అన్న నమస్తే.
నమస్తే అండి.
ఎలక్షన్స్ వస్తున్నాయి ముందు. BJP, TRS, Congress అంటే ఇంకా వర్గ పోరు మొదలవ్వబోతుంది. సో ఓటు ఎవరికి వేస్తారు అసలు?
ఓటు ఈసారి కొంచెం తకమికంగా ఉంటుంది. ఓటు ఎప్పుడు వేయాలన్నా జనం ఆలోచించుకుంటూ ఉంటారు. దానివల్ల ప్రయోగం ఏంటంటే మధ్యలో ఈసారి TRS వచ్చే ప్రపోజల్ లేదని నేను అనుకుంటున్నా.
సో ఇంత గతంలో ఎవరికి వేస్తారు మీరు?
గతంలో నేను TRSకి ఒక్కసారి వేసాను, అంతకుముందుకు TRSకి వేయలేదు. మొన్నటిసారికి BJP కి వేసాను, రాలేదు. ఈసారి BJP వస్తుంది అనుకుంటాను. BJP ప్రపోజల్
అంటే ఇప్పుడు BJP కి వేస్తారా ఓట్లు, లేకపోతే TRSకి వేస్తారా?
BJP కి వేయాలనుకుంటున్నాం మేము అనుకుంటున్నాం.
BJP కి వేయాలనుకుంటున్నారు. ఎందుకు TRS ప్రభుత్వానికి వేయరా?
TRS ప్రభుత్వం చేసే పనులు బాగున్నాయి కానీ ప్రభుత్వంలో ఉండే నాయకులు బాగాలేరని మా కోరిక. ఇది
అంటే పనులు అన్ని పథకాలు, ఇప్పుడు రైతు బంధు ఏంటి, రైతు బీమా ఏంటి అని అన్ని పథకాలన్నీ ఉంటున్నాయి.
అన్నీ ఓకే, అన్నీ ఓకే ఉన్నాయి కానీ రైతులకు కొన్ని పాసుబుక్కులు కావడానికి ఇబ్బంది అవుతుంది. కొన్ని దిక్కుల మనం ఏమైనా చేయాలనుకున్నా, ఏమి తిరగాలనుకున్న రోడ్ల మీద వ్యవస్థలు బాగుంటలేవు. దానివల్ల కొంచెం TRS ప్రభుత్వం ప్రజలను సేవ బాగానే చేస్తుంది తప్ప దానివల్ల ప్రయోజనం ప్రజలకు ఉన్నది. కానీ చదువుకునే వాళ్ళు రోడ్ల మీద తిరగడం, ప్రచారాలు చేయడం, రోడ్ల మీద తిరగడం, పోలీసులు ఏం పట్టించుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. ఇప్పుడు
ఎందుకు మీకు ఎందుకు అలా అనిపిస్తుంది ఇక్కడ?
మాకు ఈ రోడ్డు ఈ టైం అయిందంటే మేము ఉండడానికే భయం అవుతుంది. మాకు ఈ ఇక్కడ Kila Warangal ఈ మ్యూజియం గార్డెన్ నుంచి, గార్డెన్ అది మ్యూజియం అంటారు, అది గార్డెన్ అంటారు.
ఇక్కడ ఏది మన Kila Warangal సైడ్.
దానివల్ల మొత్తం ఈ మేము కంప్లీట్ ఎప్పుడు చేయలేదు.
అంటే ఎప్పుడు కంప్లైంట్ చేయలేదా అన్న మీరు?
చేసిన ఏమున్నా వస్తారు, అట్లా రైడింగ్ చేస్తారు, పోతారు. వాళ్ళకి ఏమున్నది అట్లా. ఏంటంటే పోలీస్ జీప్ వచ్చిందంటే వచ్చింది పోయింది అన్నట్టు.
అంటే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలకి ఇబ్బంది అవుతుంది ఇట్లా అని చెప్పేసి అని అంటారు.
ఇబ్బందికరంగా రైతులకు ముఖ్యంగా ఇంకా ఈ కోట చుట్టూ ఉండే రైతులకు చాలా ఇబ్బంది ఉంటుంది. రైడింగ్ అనేది ఏముండదు. ఇక ఒక 7, 8 అయింది అంటే ఇక పిల్లలు వాళ్ళు చెప్పుకోకూడదు, ఏ టైం అనేది కూడా తెలియదు వాళ్ళకు.
అవునవును.
రాత్రి 9 అయినా కానీ మేమే భయపడుకుంటూ పోవాలి.
అంటే మన ఇంట్లో ఉన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా అలా వచ్చినా కూడా ఎవరైనా.
అవును, ఇప్పుడు వస్తారు, ఒకవేళ వస్తారు మా గురించి అయినా చూద్దామని బావి కాడికి వస్తారు. వాళ్ళని చూసి వీళ్ళు ఖరాబ్ అయ్యే ప్రబోధాలు ఉంటారు కదా.
కరెక్టే కదా. సో ఇప్పుడు ఓటు మాత్రం BJP ప్రభుత్వానికే వేస్తాము, BRS ప్రభుత్వానికి వెయ్యము అంటారా?
అట్లా TRSకి అసలుకే వేయం మేము.
BRSకి అసలే వెయ్యరు,
పార్టీని ఎందుకు పెట్టిండు అనేది కూడా అర్థం కాదు. అది దాని గురించి ఆయన ఉపయోగించుకోవడానికి ఆ BRS పార్టీ పెట్టుకున్నాడు ఆయన, అంతే.
ఆయన ఉపయోగించుకోవడానికి. మీకు ఎంత ఉంది భూములు, అంటే ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
మాకు ఉన్నది అర ఎకరం, ఇంకొక అర ఎకరం ఆడ పోయింది. అంటే మేము ఒకరికి ఆడబిడ్డ కట్నం అని అప్పుడు ఇచ్చినాం, వాళ్ళది వాళ్ళకి ఇయ్యంగా వాళ్ళకి వెళ్ళలేని పరిస్థితుల్లో మళ్ళీ మా భూమి మేము తీసుకొని ఆ రోజులలో పైసలు ఇచ్చినాక కూడా మా కాగితాలు కాకపోతే అట్నే ఉన్నందుకు వాళ్ళు రీకవర్ చేసుకున్నారు మళ్ళీ వాళ్ళు.
ఇప్పుడు ధరణి పోర్టల్ అని చెప్పేసి భూములంతా ఎక్కడ
చేసుకున్నారు వాళ్ళు.
అంటే మీకు పాస్బుక్లు రాలేదు ఇప్పుడు ప్రభుత్వం తరపు నుంచి.
రాలేదు, అప్పటికి అయిపోయింది. అంటే ఈ ప్రభుత్వం తరపు నుంచి ఇక్కడ వచ్చింది, అది ఓకే. వచ్చినా ఏది వచ్చినా కొన్ని కొన్ని దిక్కుల పోతానే కదా, భూములు పోతానే కదా మొత్తానికి.
ఇప్పుడు పాస్బుక్లు రాలేదు అంటే కొన్ని.
ఇప్పుడు అది వచ్చింది అనుకో కొంచెం సుఖపడుతుంది, దీని కిందనే ఈ కోట కిందనే ఉంటాం. దానివల్ల ఇప్పుడు మేము నష్టం ఒక 5-6 కుటుంబాలను ఖరాబ్ అయినాం మేము ఇక్కడ.
దరఖాస్తు చేసుకున్నారా మరి?
చేసిన ఏం లాభం, అది మొత్తం తీసుకున్నాడు అయిపోయింది. అది కాంప్రమైజ్ లెక్క మాకు ఇంత ఇత్తం వస్తే రాండి లేకపోతే లేదు అన్నట్టుగా.
మొత్తం తీసేసుకున్నారా? వెళ్ళారా మరి? కాంప్రమైజ్కి వెళ్ళారా లేకపోతే?
ఇక కాంప్రమైజ్ వెళ్ళినా మరి ఏం చేస్తాం, ఆయన్ని కూడా వచ్చేటట్లేవు పోలీసుని చూస్తే ఈ రోజులల్లో.
అంటే మీ భూమి కదా, మీరు కొట్లాడేటట్టు ఏం లేదంటే.
కొట్లాడే ప్రబోధ లేదంటలేనా ఇప్పుడు. అప్పుడు మన బిడ్డ ఆడబిడ్డ కానీ కట్నం ఇచ్చిన రోజులల్లో ఈ ఒక 20-30 ఏళ్ళు దాటిపోయింది మేము కాగితాలు చేసుకోకపోవడం. దానివల్ల మా నాన్న ముత్తాతలు కూడా వాళ్ళ నాన్నలు కూడా చేయించుకోలే. మేము వాళ్ళు మళ్ళీ వెళ్ళకపోతే మేము వాళ్ళకు ఇచ్చి మళ్ళీ ఈ రూపకంగా మేము అన్నీ తయారు చేసుకున్నాక మీకు కాగితాలు పట్టుకురమ్మని మాకు ఎక్స్పైర్ చేసి మొత్తం ఇక వాళ్ళు జప్తు చేసుకున్నారు. అది
సో ఇప్పుడు BRS ప్రభుత్వానికి ఓటు వేసేదే లేదు, బీజేపీకే వేస్తాము.
ఓటు మొత్తానికైతే నా నా ప్రయోగం నేను చెప్పడం ఏంటంటే దానికి ఓటు వేయడానికి సంబంధం లేదు.
Okay, so thank you అన్న.
నా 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 వరకైతే సంబంధించింది BRS పార్టీ ఎందుకు పెట్టిండు అనేది కూడా అర్థమవుతలేదు. అది వాళ్ళ కుటుంబం గురించే పెట్టుకున్నాడు ఆయన మొత్తాన్ని, అంతే మొత్తానికైతే అదే.
కుటుంబ పాలన జరుగుతుందంటారు. సో ఇక్కడ ఇప్పుడు ఓటు ఉంది కదా, ఓటు హక్కు ఇప్పుడు మనకి వచ్చే ఎలక్షన్స్లలో నన్నపనేని నరేందర్ మీకు స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
సో ఆయనకి నిన్న కేసీఆర్ గారు సీటు కూడా ఖరారు చేశారు.
అందుకని నిన్న ఊరంతా తిరిగింది కదా మొత్తం మైకులు డీజిల్ పెట్టుకొని. వాళ్ళైతే డీజిల్ పెట్టుకోవచ్చు, వేరే వాళ్ళు అయితే డీజిల్ పెట్టుకోవద్దు, అంతే.
డిస్టర్బెన్స్ అవుతుందంటారు.
అట్లా
సో ఈ నన్నపనేని నరేందర్కి వెయ్యరా మరి ఓటు?
మేమైతే ఓటేయం,
BJP వాళ్ళకే వేస్తారు.
BJP ఖచ్చితంగా వస్తాం ఈసారి.
సరే అన్న.
ఒకవేళ BJP కాకుండా అవసరం అనుకుంటే Congress ని కూడా గెలిపేయడానికి ప్రయత్నిస్తాం అవసరం అనుకుంటే. ప్రజలు ఏ టైంకి ఎట్లా ఊపుకుంటుంది అనేది తెలియదు కదా.
అవునవును.
ఇప్పుడు ఏ టైంలో మనం
అయితే Congress లేదంటే BJP తప్ప BRS పార్టీకి ఓటు వేసే సమస్య లేదు అంటారు.
ఓటు ఓడిపోతుంది, ఖచ్చితంగా ఓడిపోతుంది, ఓడిపోతుంది.
ఖచ్చితంగా ఓడిపోతుంది అంటారు.